జేడీ, కేడీ, సాధునాయక్ ముగ్గురు ఆఫీస్లో మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే రమ్య అక్కడికి వచ్చి, మేడం రసూల్ దగ్గర నుంచి ఒక చీటీ వచ్చింది మేడం, ఇదిగోండని ఒక చీటీని జేడీ చేతిలో పెడుతుంది. అందులో ఈగల్ కోడ్ రెడ్ అన్న పదాలు రాసి ఉంటాయి. ఏముంది జేడీ అందులో అని సాధునాయక్, కేడీ ఇద్దరు ప్రశ్నిస్తూ ఉంటారు. ఈగల్ కోడ్ రెడ్ అని చదివిన జేడీ చాలా షాకింగ్గా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈగల్ కోడ్ రెడ్ అని ఉంది అని చెప్పటంతో అంటే దాని అర్థం అని సాధునాయక్ ప్రశ్నిస్తూ ఉంటాడు. ఈగల్ అంటే వాళ్ళేదో బాంబు బ్లాస్ట్ ప్లాన్ చేశారు, కోడ్ రెడ్ అంటే ఆల్రెడీ అవన్నీ కూడా అమలు చేసేసాము, కాసేపట్లో బ్లాస్ట్ జరుగుతుందని దాని అర్థం. కోడ్ రెడ్ అంటేనే కాసేపట్లో బ్లాస్ట్ జరుగుతుంది అని దాత్రి చెప్పటంతో కాసేపట్లో బ్లాస్ట్ అంటే వాళ్ళు ఎక్కడ ప్లాన్ చేశారో ఎలా ఆపటం అని సాధునాయక్ టెన్షన్ పడుతూ తల పట్టుకుంటాడు. ఇప్పుడు ఆ బ్లాస్ట్ని ఆపడం అంటే చాలా కష్టమైన పని. అసలు ఆ బ్లాస్ట్ వాళ్ళు ఎక్కడ ప్లాన్ చేశారన్నది కనిపెట్టడం కూడా చాలా కష్టం. మన దగ్గర ఉన్న ఫోర్స్ మొత్తాన్ని పంపించినా కూడా కనిపెట్టడం కష్టం. ఇప్పుడు ఏం చేద్దాం దాత్రి అని కేదార్ టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటాడు. అప్పుడే దాత్రి అక్కడ ఉన్న మెయిన్ మెయిన్ ప్లేసెస్ని మొత్తం కూడా ఆలోచిస్తూ వాళ్ళు అసలు బ్లాస్ట్ ఎక్కడ ప్లాన్ చేసి ఉంటారు, ఎక్కడ ప్లాన్ చేసి ఉంటారు అని ఆలోచిస్తూ ఉంటే హైదరాబాద్లోని చార్మినార్ అసెంబ్లీ మెయిన్ మెయిన్ పాయింట్స్ని మొత్తం కూడా మనకి చూపిస్తూ ఉంటారు. ఉన్నట్లుండి దాత్రికి ఏదో ఒక ప్లేస్ ఐడియా వస్తుంది. ఖచ్చితంగా ఆ ప్లేస్లోనే బ్లాస్ట్ ప్లాన్ చేసి ఉంటారు అని దాత్రి అనుకుంటూ వాళ్ళకి చెప్పబోతూ ఉంటుంది. మరి దాత్రి ఎలా ఈ బ్లాస్ట్ని ఆపుతుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.